ముఖ్యమంత్రి వర్యులు ఆయన చిత్తాల కుమార్ చెప్పండి కార్యకర్తలారా, అన్ని రకాలుగా లేదు, కేంద్ర నిధులు వాళ్ళ సొంత బలాల్లో పనిచేస్తున్న
గారికి
ఏదైనా పనులు కావాలంటే అప్పుడప్పుడే ఫోన్ చేసేది, కార్యకర్తలు మంచి గుర్తు. 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు.
గారు, రెడ్డమ్మ గారు, 5 మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులు అందరూ 5 నియోజకవర్గం నుంచి విచ్చేసిన సర్పంచులు, ఎంపీటీసీ. ఈరోజు ఎన్నికలు జరిగి 6 మాసాలు అయింది. దురదృష్టవశాత్తు మనం ప్రతిపక్ష నాయకులయ్యాం. నేర్పిన బాటలో ఎప్పుడూ పార్టీ ఆదేశాలను పూర్తిగా శిరసావహించి పనిచేశాం. కానీ కొన్ని కారణాల వల్ల ఓటమి అయ్యాం. కానీ ఈరోజు ఒకటే ఒకటి అన్నకు విన్నపమన్నా, పూర్తి పోయింది. పార్టీ యొక్క కార్యకర్తలు మన వరకు పార్టీ విజయానికి భుజాలపై జెండా ఎత్తుకుని ప్రతి ఒక్కరూ పార్టీ ఆదేశాలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మీ నాయకత్వంలో ఈ జిల్లాలో మనందరి పెద్ద దిక్కు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి నాయకత్వంలో ఎన్నికలు వచ్చిన.
తప్పనిసరిగా కార్యకర్తలు యొక్క అభీష్టం మేరకే పనిచేయాలనే విషయాన్ని మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేయండి. ఎందుకంటే ఉదాహరణకి నేనే చెప్తా, నా సచివాలయంలోనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒకరు పోయి అతను మీ దగ్గర వచ్చి లబ్ధి పొందాడు, కనీసం మాకు ఇంటిమేషన్ లేదు, మేము చెప్తే కూడా వినిపించుకోవట్లేదు, ఏం మీ అబ్బు సొమ్ము ఏమైనా ఇస్తున్నారా అని అడుగుతున్నారమ్మా అంటే ఆ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ అన్న సీఎం గారే చెప్పారు, మతాలు కులాలు పార్టీ చూడాలి విలువే ఉంటుంది. ఈరోజు కింద స్థాయి క్యాడర్లో చాలా మందిలో అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఈరోజు జరుగుతూ ఉండే పరిణామాలు చూస్తే ఆ కూటమి ప్రభుత్వం నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని అన్ని విధాలా హింసిస్తూ ఆఖరికి చివరికి ఎంత దౌర్భాగ్యం అంటే ఉపాధి హామీ పథకంలో మన రైతుల పొలాల్లో కూడా పనిచేసుకునే దానికి వాళ్ళ యొక్క అనుమతి అవసరం అనే స్థితిలోకి తీసుకొచ్చారు. ఇది ఎంత దారుణం అంటే పలమనేరు మండలంలోనే అనేక విధాలుగా గత 3 మాసాలుగా మా నాయకులు, ఎంపీటీసీలు,